Hi friends, welcome back to my channel. Superstar Rajinikanth గారు వచ్చేసి ఇంకా సినిమాలకైతే రిటైర్మెంట్ అయితే ఇవ్వబోతున్నారట. ఆయన నుంచి కేవలం మనకు వచ్చేసి కేవలం 3 సినిమాలు మాత్రమే అయితే ఆయన నుంచి అయితే చూడగలం. ఆ తర్వాత ఆయన వచ్చేసి వెండి తెర అయితే ఆయన అయితే మనమైతే చూడలేకపోతున్నాం. ఈ న్యూస్ వినగల నాకైతే చాలా బాధగా అనిపించింది. అండ్ మరి నాకు ఎలాగుంటే తమిళ ప్రజలకు ఎలా ఉండాలి, సూపర్ స్టార్ అభిమానులకు ఎలా ఉండాలి, కానీ డైహార్డ్ ఫ్యాన్స్కి ఎలా ఉండాలో ఆ బాధ వచ్చేసి వర్ణన అతీతం. యాక్చువల్గా ఆయన ఎందుకు రిటైర్మెంట్ ఇవ్వబోతున్నారు, ఆయన నుంచి అప్కమింగ్ రాబోయే ప్రెస్టీజియస్ మూవీస్ ఏవి, దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. రజనీకాంత్ గారు వచ్చేసి ఎందుకు రిటైర్మెంట్ ఇవ్వబోతున్నారంటే ఆయన వయసు వచ్చేసి ఇప్పుడు 74 సంవత్సరాలు అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ జైలర్ 2 సినిమా చూస్తున్నారు. మరి అది రియలైజ్ అయ్యేటప్పుడు ఆయన వయసు వచ్చేసి 75 సంవత్సరాలు అవుతుంది. ఇంకా నెక్స్ట్ 2 ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తే ఆయన వయసు వచ్చేసి ఇంక 80 సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత నటించడం కష్టం కాబట్టి ఆయన వచ్చేసి రిటైర్మెంట్ అయితే ఇవ్వబోతున్నారట. మరి మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటివరకు ఇండియాలో వచ్చేసి చాలా పెద్ద నటులు అయితే ఉన్నారు, సూపర్ స్టార్స్ ఉన్నారు. వారు వచ్చేసి ఆయన కెరియర్ వచ్చేసి వారు చాలామంది వచ్చేసి రిటైర్మెంట్ ఇవ్వచ్చు, కొంతమంది స్వతహాగా తప్పుకోవచ్చు, కొంతమంది వచ్చేసి నేను ఇంకా ప్రత్యేక పాత్రలో నటించను అనుకుని అలాగే అయితే ఉండిపోవచ్చు. వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళ యొక్క కెరియర్ అంతం అయిపోయిన తర్వాత, వాళ్ళ యొక్క స్టార్డమ్ తగ్గిన తర్వాత, వాళ్ళ యొక్క మార్కెట్ కోల్పోయిన తర్వాత మాత్రమే డెసిషన్ అయితే తీసుకున్నారు. కానీ రజనీకాంత్ గారికి వచ్చేసి 80 ఏళ్ళు అయినా ఆయనకి సొంత మార్కెట్ ఉంది, సొంత ఫ్యాన్ బేస్ ఉంది. అయినప్పటికీ ఆయన వచ్చేసి రిటైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారట. అటువంటి స్టార్ వచ్చేసి మనకు కేవలం సూపర్ స్టార్ రజనీకాంత్ గారు మాత్రమే కనబడుతున్నారు. ఆ తర్వాత ఏ స్టార్ లేరు. ఉంటే మనం మెగాస్టార్ చిరంజీవి గారికి మాత్రమే ఇంకా ఇప్పటికీ ఆయనకు వచ్చేసి ఓన్ మార్కెట్ అయితే ఉంది. అలాగే మాలీవుడ్లో వచ్చేసి మోహన్ లాల్ గారికి, మమ్ముట్టికి కూడా ఆయన ఓన్ మార్కెట్ అయితే ఉన్నప్పటికీ వాళ్ళు వచ్చేసి వాళ్ళకంటే ఎక్కువ మార్కెట్ ఉన్న హీరోల సినిమాల్లో వచ్చేసి హీరోలు ప్రత్యేక పాత్రలు అయితే చేయబోతున్నారు. కానీ రజనీకాంత్ గారికి వచ్చేసి ఇప్పటికీ కూడా ఆయన ఫాలోయింగ్ అయితే అలాగే ఉంటే ఆయన మార్కెట్ కూడా అలాగే ఉంది. మరి ఆయన నెక్స్ట్ ఏ ఏ సినిమాలు చేయబోతున్నారో మనమైతే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఆయన ప్రజెంట్ వచ్చేసి జైలర్ 2 సినిమా అయితే తీస్తున్నారు. ఆ సినిమా తర్వాత సుందర్ సి డైరెక్షన్లో ఒక సినిమా అయితే చేయబోతున్నారు. అయితే ఆ సినిమా అయితే ఆల్మోస్ట్ అయితే ఫిక్స్ అయింది. రేపో మాపో ప్రకటన కూడా, అనౌన్స్మెంట్ కూడా రావచ్చు. మరి సుందర్ సి మనం అయితే చూసింటాం కదా, ఆయన వచ్చేసి చంద్రకళ, అంతఃపురం, మనం వచ్చిన బాక్ లాంటి హర్రర్ సినిమాలు అయితే తీస్తూ ఉంటారు. మరి సుందర్ సి అటువంటి చిన్న డైరెక్టర్కి ఎందుకు ఇచ్చారంటే చిన్న డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ అయినచ్చు, బట్ ఆయన ఫామ్లో అయితే ఇప్పుడు లేరు. సో అటువంటి వాటికి ఆయనకి ఎందుకు అవకాశం ఇచ్చారంటే సుందర్ సి వచ్చేసి గతంలో రజనీకాంత్ గారితో వచ్చేసి అరుణాచలం అయితే సినిమా తీశారు. అరుణాచలం సినిమా మనం చూసే ఉంటాము. అందులో వచ్చేసి రజనీకాంత్ గారికి 30 కోట్లు ఇచ్చి ఒక 30 రోజుల్లో అయిపోగొట్టాలని టాస్క్ అయితే పెట్టింటారు కదా, ఆ సినిమా అనమాట. సో అప్పుడు సుందర్ సి గారు అరుణాచలం తర్వాత ఆయన కెరియర్లో వచ్చి రజనీకాంత్ గారితో మళ్ళీ ఆ కాంబినేషన్ తీయలేదు, మళ్ళీ పెద్ద హీరోతో కూడా ఆయన అయితే సినిమా చేయలేకపోయారు. సో ఆయన కోరిక వచ్చేసి అడిగిండొచ్చు, ఆయన ఒక ఖుష్బు గారి పాత్ర కాబట్టి ఒకేలా ఛాన్స్ అయితే ఇచ్చిండొచ్చు. మరి ఆ తర్వాత ఆయన చేయబోయే లాస్ట్ ఫిలిం వచ్చేసి చాలా ప్రెస్టీజియస్ ఫిలిం. అదేంటంటే కమల్ హాసన్ గారితో మల్టీ స్టార్ సినిమా అయితే చేయబోతున్నారంట. ఆ సినిమా తర్వాత ఆయన వచ్చేసి ఇంకా సినిమా కెరీర్కి వచ్చేసి రిటైర్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత ఆయన వచ్చేసి ప్రత్యేక పాత్రల్లో క్యామియోలో నటిస్తారో లేదో ఆయన వయసు రీత్యా, ఆరోగ్యం రీత్యా ఆయన వచ్చి ఆలోచించే అవకాశం ఉంది. మరి కమల్ హాసన్ గారి మూవీ దాన్ని ఎవరు డైరెక్ట్ చేయబోతున్నారంటే ఆ సినిమాను వచ్చేసి మొన్నటి వరకు లోకేష్ కనగరాజ్ అయితే తీద్దామైతే అనుకున్నారు. ఆల్మోస్ట్ ఫిక్స్ అయితే అయ్యారు. ఎప్పుడైతే కూలీ సినిమా వచ్చేసి ఫ్లాప్ అయిందో ఇంత పెద్ద స్టార్లనే లోకేష్ వచ్చేసి హ్యాండిల్ చేయలేకపోయాడని రజనీకాంత్ గారు ఒక నిర్ణయానికి వచ్చేసి ఆ ప్రాజెక్ట్ అయితే డాప్ చేయడం అయితే జరిగింది. కానీ ఆ కథ వచ్చేసి తన యొక్క మిత్రుడు, చిరకాల మిత్రుడు కమల్ హాసన్ గారితో లాస్ట్ సినిమా వచ్చేసి స్క్రీన్ షేర్ చేసుకొని ఆయన అయితే రిటైర్మెంట్ అయితే ఇవ్వబోతున్నారని ఒక నిర్ణయానికి అయితే వచ్చారంట. మన సినిమాని ఎవరు డైరెక్ట్ చేస్తారంటే జైలర్ 2 సినిమాని, జైలర్ సినిమాను తీసిన నెల్సన్ దిలీపే ఈ సినిమాను కూడా డైరెక్టర్ అయితే చేయబోతున్నారంట. ఆ ఛాన్స్ కూడా నెల్సన్కి ఇచ్చినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఒకవేళ జైలర్ 2 సినిమా ఫ్లాప్ అయ్యి ఒకవేళ రిలీజ్ ఫ్లాప్ అయినా హిట్ అయినా కూడా ఆయనకే సినిమా అవకాశం అయితే చేసే ఛాన్స్ అయితే ఉందట. మరి ఈ విధంగా అయితే ఆయన అయితే కోలో లోకేష్ నుంచి ఈ ఛాన్స్ వచ్చేసి లోకేష్ నుంచి నెల్సన్ దిలీప్కి అయితే వచ్చింది. మరి నెల్సన్ నెక్స్ట్ సినిమా వచ్చేసి జైలర్ 2 తర్వాత ఎన్టీఆర్ గారితో సినిమా అయితే తీయాలి. కానీ ఈ సినిమా చేస్తే మరి ఎన్టీఆర్ గారి సినిమా వచ్చేసి ఇంకా లాంగ్ అయితే పడే ఇంకా గ్యాప్ అయితే రావాల్సి అయితే ఉంటుంది. సో ఆయన ప్రాజెక్ట్ అయితే మరి ఈ విధంగా అయితే ఫిక్స్ అయింది. ఆ తర్వాత రజనీకాంత్ గారి యొక్క మేనియా, ఆయన ప్రభంజం, ఆయన సూపర్ స్టార్ స్థాయిలు, ఆ లెగసీ మొత్తం తర్వాత మనమైతే ఇక తెరపై అయితే చూడలేము. ఒకవేళ ఆయనకు వారసులు ఒకవేళ ఉండి ఉంటే తర్వాత రజనీకాంత్ గారి యొక్క నటన్ని ఆయన వారసులు అయితే చూడబోయే వాళ్ళేమో. కానీ మనకు దురదృష్టవశాత్తు ఆయన వారసులు ఉన్నారు కానీ బట్ వాళ్ళు నిర్మాతలుగా లేడీస్ కాబట్టి ఆడవాళ్ళు ఆ విధంగా అయితే స్థిరపడ్డారు. సో మనం దీన్ని బట్టి మనం ఏమంటే గుర్తుపెట్టుకోవాలంటే ఇంకా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కానీ ఆయనతో సమానమైన మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి వారు కానీ ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ ఇస్తారు. ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు చిరంజీవి గారు కూడా రిటైర్మెంట్ అయితే ఇస్తారు. సో ఇప్పటికైనా మనం వాళ్ళ సినిమాలను ఒకవేళ మనం విమర్శించాలనుకుంటే ఒకవేళ సినిమా పరంగా విమర్శలు అయితే చేయండి, వ్యక్తిగతంగా అయితే ట్రోలింగ్ అయితే చేయకండి. ఇదైతే తప్పు. ఎందుకంటే మన సీనియర్లో మనమే గౌరవించుకోవాలి. సో ఇప్పుడు ఈ స్థితిలో మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ రేంజ్లో ఉందన్న, తమిళ ఫిలిం ఇండస్ట్రీ ఆ రేంజ్లో ఉందన్న దానికి కారణం రజనీకాంత్ గారు తమిళ ఇండస్ట్రీకి, చిరంజీవి గారు కూడా మన యొక్క తెలుగు ఇండస్ట్రీ యొక్క మార్కెట్ పెరగడానికి కారణం ఖచ్చితంగా చిరంజీవి గారే. సో ఇటువంటి హీరోల్ని మనం గౌరవించాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ మీరు విమర్శించాలనుకుంటే సినిమా బాగలేకుండా విమర్శించండి, అంతేగాని వాళ్ళ యాక్టింగ్ వాళ్ళ స్కిల్స్ విమర్శించే అర్హత మనకైతే లేదు. సో ఇప్పటికైనా మన హీరోలను మనమే అయితే గౌరవించుకుందాం. సో ఈ విధంగా రజనీకాంత్ గారు రిటైర్మెంట్ ఇస్తారనుకో నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. మొన్న కూలీ సినిమా చూసినప్పుడు కూడా ఆయన యొక్క స్వాగాలు అయితే అలాగే ఉంది. సో మరి మీకేమనిపిస్తుంది రజనీకాంత్ గారి రిటైర్మెంట్ పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్లీజ్. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ప్లీజ్.